పాకిస్తాన్లో ఉగ్రవాదుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. గుర్తు తెలియని వ్యక్తులు వరుసగా భారత వ్యతిరేక ఉగ్రవాదులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారు. ఎప్పుడు ఎవరు వచ్చి కాల్చి చంపుతారో తెలియక భారత వ్యతిరేక ఉగ్రవాదులు బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. వారు బయటికి రావాలంటేనే హడలిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా కరాచీలో లష్కరే తోయిబా LET సంస్థకు ఫైనాన్షియర్ గా వ్యవహరిస్తున్న ఖాద్రి అబ్దుల్ రెహమాన్ ను గుర్తు తెలియని వ్యక్తి కాల్చి చంపాడు. ఈ ఘటన పాక్ వాణిజ్య నగరమైన కరాచీలో చోటు చేసుకుంది. బైక్ పై వచ్చిన దుండగుడు రెహమాన్ ఒక దుకాణంలో నిలబడి ఉండగా కాల్పులు జరిపి అక్కడి నుండి పరారయ్యాడు. అబ్దుల్ రెహమాన్ ఇరవై ఆరు బై పదకొండు ఉగ్రదాడి సూత్రధారి హఫీజ్ సయ్యద్ కు సన్నిహితుడు. రెహమాన్ లష్కరే తోయిబా సంస్థకు ఆర్థికంగా వెన్నుదన్నుగా ఉంటూ కీలక పాత్ర పోషిస్తున్నట్లు గుర్తించారు. పాకిస్తాన్ భారత్లో ఎన్నో దాడులకు ఈ సంస్థ కారణం. కరాచీలో ఉంటూ నిధులు సేకరించే బాధ్యతను రెహమాన్ చూసుకునేవాడు. ఇదిలా ఉండగా లష్కరే తోయిబా ఉగ్రవాది అబూ ఖతల్ కూడా గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో హతమయ్యాడు. అబూ ఖతల్ రెండు వేల పదిహేడు రియాసీ బాంబు పేలుడు, రెండు వేల ఇరవై మూడు జమ్మూ కాశ్మీర్ యాత్రికుల బస్సుపై దాడి ఘటనలో ప్రధాన సూత్రధారిగా ఉన్నారు.